నమస్తే ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన వాస్తవాన్ని మీకు తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. నా మిత్రుడు విఘ్నేశ్వర్ ఈ సెప్టెంబర్ చివరి వారంలో అతను ఈ రెస్టారెంట్కి వెళ్ళడం జరిగింది. సో ఇది కోషా the house of cushion అనే రెస్టారెంట్. సో ఈ రెస్టారెంట్లో మధ్యాహ్నం వేళలో అతను స్పెషల్ చికెన్ బిర్యానీని ఆర్డర్ చేసుకున్నాడు. టోటల్గా రెండు వందల ఎనభై రెండు రూపాయల బిల్లు వేస్తే దాన్ని కట్టడం అయితే చేశాడు. కానీ ఆ ఫుడ్కు సంబంధించిన నాణ్యత విషయానికి వస్తే అక్కడ ఆ, అది ఫ్రోజన్ చికెన్, ఎప్పుడో ఆ చికెన్ కొని ఫ్రిడ్జ్లో కుళ్ళబెట్టి ఆ కస్టమర్ అడిగినప్పుడు దాన్ని మసాలాలు వేసి ఆ తర్వాత సర్వ్ చేయడం అయితే చేస్తున్నారు. అతను తినలేక చాలా ఇబ్బంది పడి ఆ, ఫస్ట్లో కొంత బాగానే ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఆ స్మెల్ రావడం ఇవన్నీ కూడా ఉండడం అన్నది చూశాడు. ఇంకా అది ప్రశ్నిస్తే వాళ్ళు ఎక్కడైనా తిరగబడతారేమో అన్న ఉద్దేశంతో అతను ప్రశ్నించలేదు. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం అతను తెలియచేయడం అయితే చేశాడు. ఆ, అనుకుని కారణాల వల్ల ఈ పోస్ట్ని లేటుగా పెట్టడం అయితే జరుగుతోంది. సో ఎవరు కూడా దయచేసి రెస్టారెంట్కి వెళ్ళి, హోటల్కి వెళ్ళి అక్కడ చెత్త తిండి తిని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. వీలైనంత వరకు కూడా ఇంట్లో చేసుకోండి. చక్కగా శుచి శుభ్రంగా చేసుకొని కుటుంబం అంతా కలిసి తినండి, హ్యాపీగా ఉండండి. ఆరోగ్యం పాడైపోతే తిరిగి ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరన్న వాస్తవాన్ని గ్రహించండి. సో కుళ్ళిన చికెన్ తిని రెండు వందల ఎనభై రెండు రూపాయలు బిల్లు కట్టి అతను బాధపడి ఆ విషయాన్ని తర్వాత ఎప్పుడో తెలియచేస్తే దాన్ని ఇక్కడ వీడియోగా చూపించే ప్రయత్నం, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఎవరికీ కూడా లేదు. దయచేసి వీలైనంత వరకు కూడా ఏ రెస్టారెంట్లు, ఏ హోటల్ని కూడా ఆశ్రయించకండి. ఇంకా తప్పదు అనుకుంటే తినక తప్పదు, కానీ వీలైనంత వరకు కూడా ఇంటి ఫుడ్కి అలవాటు పడడం అనేది చాలా మంచిదని ఇక్కడ గ్రహించగలరు. దయచేసి ఈ కోషా the house of cushion air bypass రోడ్లో ఉన్న ఈ రెస్టారెంట్కి మాత్రం ఎవరు కూడా వెళ్ళరని, వెళ్ళకపోవడమే మంచిదని గ్రహించగలరు. Thank you.